నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఆర్థిక విషయాల్లో అనుకూలతలు ఏర్పడుతుంటాయి. వివిధ రూపాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం ద్వారా కొన్ని అవకాశాలను కూడా జారవిరుచుకుంటూ ఉంటారు. విలువైనటువంటి వస్తువుల విషయంలో తొందరపడకూడదు. వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఉంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృషభ రాశి వారు పదవుల విషయంలో అలాగే అధికారిక పరమైనటువంటి బాధ్యతల విషయంలో ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఆర్థిక విషయాల్లో కొంత నిరాశలు ఎదురవుతూ ఉంటాయి. పెద్దవారి యొక్క వైఖరి కాస్త మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది. ప్రభుత్వపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కోదండరామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ ఓం రామ్ రామాయ నమః అనేటటువంటి నామాన్ని అధికంగా జపం చేస్తూ శ్రీరామస్వామి వారికి అర్చన నిర్వహించండి. మిథున రాశి వారు ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ధార్మిక చింతన ఉంటుంది. ప్రయాణాల వలన ఖర్చులు పెరిగినప్పటికీ అనుకున్న పనులు పూర్తి అవుతుంటాయి. పెద్దవారిని కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఆర్థిక విషయాల్లో అనుకూలతలు ఉంటాయి. అనవసరమైనటువంటి పోటీలకు దూరంగా ఉండటం మంచిది. వివిధ రూపాల్లో బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీలు నిర్వహించే సందర్భంలో ఏమాత్రం పొరపాట్లు జరగకుండా జాగ్రత్తగా ఉండండి. ఆహార విహారాదుల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ ధన్వంతరి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ప్రయాణాలు చేసేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. రావలసిన బాకీలు వసూలు చేసుకునేందుకు ఎక్కువగా శ్రమించవలసిన అవసరాలు ఉన్నాయి. వ్యాపార విస్తరణకు ఆలోచనలు కార్యరూపాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. సభల్లో మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ గణపతి స్వామివారిని విశేష పుష్పాలతో పూజించండి.
కన్యారాశి వార్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో లక్ష్య సాధన ఏర్పడుతుంది. వ్యవసాయ సంబంధమైనటువంటి అంశాల్లో వివిధ రకాల పద్ధతులను అవలంబిస్తూ ఉంటారు. వైద్యపరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో కోర్టుల యొక్క న్యాయ సలహాలను పొందే ప్రయత్నాలు జరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆగిపోయినటువంటి పనులు తిరిగి ప్రారంభించుకోగలుగుతారు. అనవసరమైనటువంటి ఖర్చులకు దూరంగా ఉండండి. శక్తికి మించినటువంటి హామీలు ఇవ్వకూడదు. సకాలంలో ఆర్థికపరమైనటువంటి సహకారాన్ని పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించడం, పేదవారికి కాయగూరలు దానం చేయటం మంచిది. వృశ్చిక రాశి వారు పెట్టుబడులకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకుంటుంటారు. కుటుంబ వ్యవహారిక విషయాల్లో ఇతరుల యొక్క జోక్యమును మీరు ఒప్పుకోరు. అలాగే అనవసరమైనటువంటి మాటలు పడే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు మీ మాటల విలువలను కోల్పోకుండా సంయమనంతో వ్యవహరించండి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కామాక్షి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించడం, కామాక్షి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ధనుస్సు రాశి వారు నిరుద్యోగులుగా ఉన్నట్లయితే కొన్ని రకాల ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. ప్రయత్న లోపాలు లేకుండా వ్యవహరించండి. దగ్గర వ్యక్తులతో అనవసరమైనటువంటి వాగ్వివాదాలకు వెళ్ళకూడదు. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ కార్తికేయ స్వామి వారి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వారు ఆర్థిక విషయాల్లో ఒత్తిడిని ఎదుర్కొంటుంటారు. ఇతరులు పెట్టేటటువంటి బాధలు, సమస్యలకు ఆవేదనకు లోనవుతూ ఉంటారు. వివిధ రకాలుగా కళా సంబంధమైనటువంటి అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. సంకల్ప సాధనలో వెనకడుగు వేయకుండా పట్టుదలతో వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆపదుద్ధారక హనుమత స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వార్లకు ఉద్యోగపరమైనటువంటి మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. కుటుంబ అవసరాల కోసం అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేసుకుంటారు. ఎదుటి వారితో మాట్లాడే సందర్భంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ఇతరుల యొక్క ఏదైతే మీకు సహాయ సహకారాలు అవసరమవుతుంటాయో వాటిని మధ్యవర్తిత్వాల ద్వారా పొందేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. స్నేహితులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాలభైరవ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ కాలభైరవాష్టకమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతాయి. దగ్గర వ్యక్తుల యొక్క నుండి అన్ని రకాల సహకారాలను పొందుతుంటారు. ప్రయాణాల్లో ఒత్తిడి ఉంటుంది. విద్యా సంబంధమైనటువంటి లక్ష్యాలు పెరిగిపోతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విద్యాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ వినాయక స్వామి వారికి అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.